Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ bonda. ఈ మైసూర్ బోండాని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని జీలకర్ర అలాగే సాల్ట్ అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే ఒక కప్పు పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఈ మైసూర్ బోండాను మీరు కావాలంటే మైదాపిండితో కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ గోధుమ పిండిని యూస్ చేశాను. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకునేటప్పుడు మనం హాట్ వాటర్ యూస్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి, లేకపోతే పిండి బాగా లూజ్ అయిపోతుంది. ఇక్కడ హాట్ వాటర్ యూజ్ చేయడం వలన పిండి త్వరగా పులిసి బోండాలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని అంతా బాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి. పిండి కలిపే విధానాన్ని బట్టే బోండాలు బాగా వస్తాయి. పిండిని ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వలన బోండాలు బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక ఇప్పుడు బోండాలా వేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నెమ్మదిగా వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎన్ని బోండాల వరకు అయితే పడతాయో అన్ని బోండాల వరకు వేసుకోవాలి. ఈ బోండాలు ఒకవైపు కాలాక ఇంకోవైపు తిప్పుతూ ఇలా గుండ్రగా తిప్పుకోవాలి. ఇలా గుండ్రగా తిప్పుకోవడం వలన బోండాలు బాగా వస్తాయి. ఈ బోండాలు మనం ఎలా వేసుకున్నా కానీ గుండ్రగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. లోపల కూడా పిండిలా లేకుండా చాలా పఫీగా ఉంటాయి. పిండిగా ఉంటే చాలామంది తినడానికి అసలు ఇష్టపడరు. ఇలా చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బోండాలు చేయడం రాని వారు కూడా ఈ వీడియోలో చూస్తే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ టేస్టీ అండ్ క్రిస్పీ మైసూర్ బోండాలను మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చాలామంది మైదా పిండితో చేసిన బోండాలు తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా గోధుమ పిండితో మైసూర్ బోండాలు చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టపడతారు. పిండి ఎక్కువ నానబెట్టే టైం తీసుకోకుండా ఒక హాఫ్ అన్ అవర్లోనే మనం ఈ మైసూర్ బోండాలను తయారు చేసుకోవచ్చు.
మనం ఈ మైసూర్ బోండాలను పిండి నానబెట్టకుండా డైరెక్ట్ కలిపి కూడా వేసుకోవచ్చు. ఈ మైసూర్ బోండాలను పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. అలాగే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.